అనంతపురం డెబ్బై వేల సభ్యత్వాల నమోదుతో టీడీపీ పటిష్టం. అనంతపురం నగరంలో టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యత్వ నమోదు సోమవారం జరిగింది. ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ సారథ్యంలో వేగంగా జరిగిన ఈ కార్యక్రమంలో డెబ్బై వేల మందికి పైగా సభ్యత్వం పొందారు. సభ్యత్వం ద్వారా కుటుంబాలకి ఆర్థిక భద్రత, ఆరోగ్య పాలసీలు అందుబాటులో వస్తాయని, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత సంక్షేమ పథకాలు ఇంటి వద్దకే చేరేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలుగుదేశం నాయకులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో గౌరీ, పద్మావతి, భాస్కర్, భాష తదితరులు పాల్గొన్నారు.
సిటీ టీడీపీలో సభ్యత్వం చేసుకున్నట్టే.
ఆ!
అనారోగ్య బాలైనా నీకు ఏదైనా సమస్య ఉన్నా పార్టీనే భరాయిస్తుంది.
ఆ! ఆ! ఆ!
అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా అను అనువాని కారణం వల్ల ఏమైనా జరిగితే నీ ఇంటికి అది జస్ట్ వస్తుంది.
ఆ! ఆ!
దీని యొక్క పనితీరు ఆ విధంగా ఉంటుంది.
అంటే వయసు గీసు లేదా దానికి?
సంబంధం లేదు, మనకి పార్టీ సభ్యత్వం ఉందా లేదా.
ఆ!
ఇప్పుడు ఎవరికైనా డైరెక్ట్ నారా లోకేష్ బాబు గారితో కలిసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
దీని యొక్క పవర్ ఆ విధంగా ఉంటుంది. కంపల్సరీ సభ్యతంగా చేసుకోవాలని దానికోసం లాస్ట్ ఈ రోజు రేపు ఉంది లాస్ట్, దానికోసమే నేను వచ్చా. ఎందుకంటే మీరు చేసుకోవడంలో చెప్తా అంటే మీకు అర్థమైంది చెప్తా.
డబ్బులు డబ్బులంటే మా సీఆర్‌పీ కూడా చెప్పింది నూట యాభై ఇయ్యండి చేపిస్తారు.
సరే, ఏం వద్దులేమ్మా, నేను చేపిస్తాను కదా, చేయించుకోండి అంతే.
ఆ! అందుకోసమే డబ్బు వద్దంటేనే చేపించుకునేది మేము.
సరే సరే సరే. అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కార్యక్రమం ప్రారంభించి దాదాపు నెల రోజులు కావస్తుంది. ఈ నెల రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఐదు లక్షల చిల్లర అయ్యాయి. టీడీపీ కుటుంబ సభ్యులుగా చేరారు. అదేవిధంగా అనంతపురం దగ్గుబాటి ఎమ్మెల్యే ప్రసాదన్న గారి ఆదేశాల మేరకు అనంతపురం యాభై డివిజన్లు నాలుగు మండలాలు కలిపి దాదాపుగా అరవై ఏడు వేల నుంచి డెబ్బై వేలు దాటాయి. ఎందు ఎందుకంటే ఇంతకుముందుతో కొలిస్తే ఇప్పుడు దాదాపు డబల్ దాటిపోయినాయి అన్న. ఎందుకంటే అన్న యువకుడు, ఉత్సాహవంతుడు, వారానికి నాలుగు రోజులు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే అనే ప్రోగ్రాంతో ప్రతి సొందు తిరుగుతూ యాభై డివిజన్లు తిరుగుతూ నాలుగు పంచాయతీల్లో పంచాయతీ రూరల్ మండలాలు కానీ అన్న ప్రతిరోజు ఒకరోజు పెట్టుకొని తిరుగుతున్నాడు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఉత్సాహం చేయించున్నాడు. అదేవిధంగా అనంతపురం నగరంలో ఎక్కడ చూసినా పోయిన ప్రభుత్వంలో వైసీ వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా నీలమయం, వర్షం వస్తే ఆ ట్రాఫిక్ అంతరాయం ఉండేది, సొందుల్లో సహా గుంతలు పడేవి. ఇప్పుడు అతి త్వరలోనే అన్న వచ్చిన తక్కువ టైంలోనే అనంతపురం నగరంతా నగరమంతా అభివృద్ధి బాట నడుస్తుంది. గు గుంతలు లేకోకుండా, డ్రైనేజ్ ప్రాబ్లం లేకోకుండా అన్ని విధాలా జరుగుతుంది.
ఇలాంటి ఎమ్మెల్యే అనంతపురం రావడం మనం చాలా అదృష్టవంతులం. ఎందుకంటే తక్కువ టైంలో అన్నగారు ఎక్కువ పని చేస్తున్నాడు. మన రెండో డివిజన్ నందు ఇచ్చేశాడు అన్న మీ ఇంటికి మీ ప్రోగ్రాంలో నలుగురు పూర్తి వికలాంగులు ఉంటే వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నారు. ఎన్ని తూర్లు చెప్పినా వాళ్ళు స్పందించలేరు డిపార్ట్మెంటు. అన్నగారు వచ్చి వెంటనే వాళ్ళకి ఇమ్మీడియట్గా ఈ నెల పదహైదు వేలు ఇవ్వాలని ఆర్డర్ చేశారు. అప్పుడే శాంక్షన్ అయిపోయినాయి. ఇలాంటి మంచి పనులు అన్న ఇంకా ముందు ఉండి బాగా జరగ చేయాలని తెలియజేస్తున్నా. అదేవిధంగా అన్నగారు వచ్చిన తర్వాత అనంతపురం అంతా నగరం రోడ్లైనా ఏ సమస్య ఉన్నా నిత్యం అందుబాటులో ఉండి ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటున్నారని తెలియజేస్తున్నాం. మన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎమ్మెల్యే అన్నగారి ఆదేశాల మేరకు ఈ గడువు తక్కువ ఉన్నందువలన మాది స్లెమ్ ఏరియా, రెండో డివిజన్ మాది స్లెమ్ ఏరియా. నిత్యం వర్కులు, మిషన్ పని, బేల్దార్ పని, రిక్షా కార్మికులు, దుబ్బుడు కార్మికులు ఉండే ఏరియా మాది. నిత్యం స్లెమ్లో ఉన్నవారు వాళ్ళ కొంతమంది చేసుకోలేని వ్యక్తులు ఉంటే మేమే వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గరకు వచ్చి మేమే వాళ్ళకి సభ్యతంగా కుటుంబ సభ్యు మన తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా మెంబర్షిప్ చేపిస్తున్నాము. ఈ దీనికి ప్రోత్సాహం ఇస్తున్న మా ఎమ్మెల్యేగా అన్నగారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా వార్డులో ఆల్మోస్ట్ డోర్ టు డోర్ తిరిగి మేము సభ్యతంగా చేయిస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు తెలియదు ఏమి సభ్యతం అంటే ఏమనేది వాళ్ళు తెలియదు కాబట్టి మేము తెలియజేసి మా ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ఇంటికి సభ్యతం నెరవేరుస్తున్నాం.
వినాయక్ నగరు, రాణినగరు ప్రజలకి ఇక్కడ వెంకటేశ్ అన్న ఈ వార్డులో తిరుగుతున్నాడు. ఎమ్మెల్యే సారు బాగా చేస్తున్నాడు వర్క్. పోయిన లేడీస్ ఎవరు అడిగినా కూడా ఈ సంతకం చేయను అన్నాడు. ముందు లేడీస్కి ముందు ఇంపార్టెంట్ ఇస్తున్నాడు. మాకు బాగానే చేస్తున్నాడు. మన వార్డు వినాయక్ నగర్ వార్డు, రాణినగర్ వార్డు, ఏ వార్డు అయినా కూడా ఆయన బాగా చాకచక్యంగా తిరుగుతున్నాడు, చాకచక్యంగా చేస్తున్నాడు. ఇప్పట్లో ఈ ఎమ్మెల్యే చేస్తున్నాడు అంటే ముందు ఉండే ఎమ్మెల్యేల కన్నా ఈ ఎమ్మెల్యే చాలా పవర్ఫుల్ ఎమ్మెల్యే, బాగా చేస్తున్నాడు. అది ఆయన కృతజ్ఞత వల్ల మేము చెప్పుకుంటున్నాం.